ఈ లోపల లింగాన్ని చూడండి, ఇది శ్రీశైల లింగం. నిత్యం శ్రీశైల మల్లికార్జున స్వామి ఆరాధనలో ఉండే శ్రీశైల లింగం. ఇంకా మీకు క్లియర్గా వస్తుంది, అలాగే చూడండి. అగ్ని మండుతూ ఉంది. ప్రస్తుతం అయితే నేను అలాగే పట్టుకున్నాను. నా చేతి వరకు అయితే అగ్ని రాదు, నేను వదిలేంత వరకు కూడా రాదు. ఆయన అయితే ఖచ్చితంగా లింగ రూపం వస్తాడు. చూడండి, మీకు లింగం కనపడుతుందా? మధ్యలో లింగం కనిపిస్తుందా మీకు?
కనిపిస్తుంది.
చూడండి, క్లియర్గా చూడండి, ఇదే లింగం. మీకు ఇంకా క్లియర్గా వస్తుంది, చూడండి.
చూసారు కదా, అక్కడైతే లింగం కనిపిస్తుంది. నిజంగానే ఆ స్వామివారు చెప్పినట్టు ఆయన చేతుల్లో ఉన్నంతసేపు కూడా కిందకి రాలేదు. ఇప్పుడు వచ్చిన తర్వాత కిందకి కనిపిస్తుంది అనమాట. క్రమక్రమంగా మీరు ఇప్పుడు చూసారా, ఇప్పుడు కరెక్ట్గా మనకి శ్రీశైలంలో శివలింగం ఎలా అయితే వస్తుందో సేమ్ యాస్టీజ్ మీరు గమనించుకోవచ్చు, అలాగే ఉంది.
చూడండి, ఇది లింగం. వాస్తవంగా ఇవన్నీ మేము బయటకు ఇయ్యం. ఇది ఎప్పుడు మేము చూడాలనుకుంటే అప్పుడు వస్తుంది. మీకు ఇప్పుడు ఒకసారి మళ్ళీ చూపిస్తా చూడండి క్లియర్గా. శ్రీశైల లింగాకారం, శ్రీశైల లింగం ఇలాగే ఉంటుంది. ఇదే శ్రీశైల లింగాకారం. ఇప్పుడు ఇదే లింగాన్ని పూర్తిగా కూడా నేను చెప్పేంత వరకు కూడా ఇదే ఆకారం వస్తూనే ఉంటుంది అన్నమాట. చూడండి ఒకసారి. ఎక్కడ మేము స్వామిని చూడాలని అనుకుంటే అక్కడ మేము కర్పూరాన్ని తీసి వెలిగించుకున్నట్లయితే మా స్వామిని మేము డైరెక్ట్గా చూసుకోగలం. ఆలయాల్లోనే చూడాలి, ఆలయాలకే వెళ్ళాలి అనేది ఏం లేదు. మన శరీరం ఒక ఆలయం. ఈ శరీరంలో ఎప్పుడు కొలువు ఉండేది పార్వతీ పరమేశ్వరుడు. అగ్నిలో లింగంగా ఉండే ఈయన అగ్నిలింగంగా అంటే పంచభూతాలలో అత్యాధిపత్యమైనది అగ్ని. అగ్ని శరీరాన్ని ఇడిస్తే ఆ శరీరం నాశనం అయిపోతుంది. కాబట్టి ముఖ్యంగా అగ్నికి ఉన్నంత ఇది, మన గంగాదేవికి ఉన్నంత ఇది, వీళ్ళిద్దరికీ ఉన్నంత ఇది, అంటే ఆ ఇద్దరికి ఉన్నటువంటి శక్తి మరి ఏ ఇద్దరికి ఉండదు. కాబట్టి ఈ ఆకారాన్ని మీరు గమనించవచ్చు. అగ్నిలో లింగం క్లియర్గా కనిపిస్తుంది మీకు.
కనిపిస్తుంది.
చూడండి, లింగాకారానికి ఈ లింగాకారానికి క్లియర్. అంటే స్వామి మాకు ఎప్పుడు మేము చూడాలనుకుంటే మా ఇంట్లో మేము ఏ సాధన చేసినా మాకు స్వామి వారు కనిపిస్తారు.
మీరు చూసారా, ఆ కర్పూరము సేమ్ మన శివలింగ ఆకారం ఎలా అయితే ఉంటుందో అలాగే వచ్చేసేసింది, అలాగే ఉండిపోయింది ఇంక అసలు. చూసారా
చూడండి, ఇదే నిజమైన అఘోరాల దగ్గర ఉండే శక్తి. ఇప్పుడు దీన్ని మేము ఆపాలి అని అనుకుంటే ఆపుకొని కూడా లింగాన్ని తీసుకోవచ్చు. చూడండి,
గైస్ చూడండి, అది
శ్రీశైల లింగం ఇలాగే ఉంటుంది. మన శ్రీశైల లింగం, శ్రీశైలంలో ఉండే లింగం ఇదే ఆకారంలో ఉంటుంది. అలాగే ఏ లింగాన్నైనా మేము చూడాలి అని అనుకున్నప్పుడు, స్వామివారి రూపకం మాకు కావాలి అనుకున్నప్పుడు నిదర్శనంగా చూడొచ్చు. ఇందులో చాలామంది ఏంటంటే మాయలని, మంత్రాలని, దేవుణ్ణి మీరు చూశారని, భగవంతుడు మీకు కనపడ్డారని ఇలా మాట్లాడుతున్నారు. అది నిజం కాదు. మీకు కనపడకపోవచ్చు, కనపడే వాళ్ళు కనపడుతున్నారు, చూసేవాళ్ళు చూస్తున్నారు. ఈ నిజాన్ని ఎందుకు మీకు చూపిస్తున్నానంటే చాలామంది అంటున్నారు అనమాట, దేవుడు మీకు కనపడ్డారా, మీ దేవుడు కనిపిస్తున్నాడా, మీరు దేవుణ్ణి చూశారని. ఇదే బొట్టులో నా తల్లి పాదము, నా తల్లి చుక్క, నా తల్లిని చూడటం జరిగింది. ఇదే కర్పూరంలో లింగాకారం చూశాను. నేను చేతిలో ఉంచుకున్నంతసేపు అగ్ని నా చేతికి రాలేదు. నేను వస్త్రం మీద పెట్టినా కూడా రాలేదు, నా తల మీద పెట్టినా కూడా కనీసం ఆ సెగ కూడా నన్ను అంటనీలేదు. ఇది ఒక శక్తి. అలాగే ఈ లింగాకారం సామాన్యంగా మానవులకి ఎవరికి లింగం రాదు.
ఇప్పుడు నేను కర్పూరం తీసుకొని నేను వెలిగించొచ్చా?
వెలిగించి ట్రై చేయండి మీరు కూడా.
నేను కర్పూరం తీసుకున్నాను. స్వామివారు నార్మల్ కర్పూరం తీసుకొని శివలింగం లాగా చేశారు కదా, నేను ఇదిగో ఇలా తీసుకున్నాను కర్పూరం.
లింగం
ఇది
చేతితో వెలిగించండి, ఒక్క సెకండ్ కూడా ఉండదు అనమాట మీ చేతిలో.
మొత్తం అంటుకుపోయింది. ఇదిగోండి, మనం వేస్తేనేమో మొత్తం అంటుకుపోయింది, ఒక్క సెకండ్ మొత్తం వెంటనే కిందకు వచ్చేసేసింది అసలు.
ఇది లింగాకారం, లింగం ఇది అలా రాదు.
ఇది ఇందాక స్వామివారు చూపించిన మనకి లింగము.
ఇది శ్రీశైల లింగం.
ఇది మాత్రం
శ్రీశైలంలో ఉండే లింగం ఎలా ఉంటుందో ఇది అలాగే ఉంది, కానీ మీకు అలా రాదు. మీరు ఒక క్షణం కూడా అగ్నిని ఆపడం కష్టం, ఆపలేరు.
వెళ్తూ ఉంటుంది. ఇప్పుడు మీరు ఆపుతారా దీన్ని?
మానవులు ముట్టుకున్నది కదా. దైవ సంభూతులు ఎవరు బయట కనపడరు, ప్రజల దగ్గరకు వచ్చి పీడించి డబ్బులు తీసుకోరు. అసలు బయట అఘోరాలు అనేది కనపడడం అసంభవం. గోప్యంగా హైదరాబాద్లో ఉన్నారు, ప్రతి చోట ఉన్నారు అఘోరాలు. కానీ వాళ్ళ పని అంటే మాది మేము చేసుకొని నా మామూలుగా బయటకు వస్తాం అంతే. మేము దేవుణ్ణి ఎక్కడ చూడాలనుకుంటే అక్కడ చూసుకోగలం, అమ్మవారిని మన వసట పెట్టుకోగలం, మా శిరస్సు మీద ఆ తల్లిని కూర్చోబెట్టుకోగలం. ఇవన్నీ మా వరకే. బయటకు వచ్చి మేము అఘోరాలు, మీరు అది ఇవ్వండి ఇవి ఇవ్వండి, అది ఇవ్వకపోతే ఇది చేస్తాం అది చేస్తాం, ఇవన్నీ చెయ్యరు. అలా మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని బెదిరించి డబ్బులు అడిగారంటే ఖచ్చితంగా వాళ్ళు దొంగలే. నిజమైన అఘోరాలు బయటికి రారు, కనిపించరు. నాకు తెలిసి ఈ వీడియో చూసిన దానివల్ల జనాలకి చాలామంది గమనించగలరని నేను అనుకుంటున్నాను. అందుకనే నేను ఈ వీడియో తీయడం కూడా మీకు జరుగుతుంది. లేదంటే అసలు మిమ్మల్ని లోపలికే రానిచ్చేవాడిని కాదు. చాలామంది భయపడుతున్నారు, మా ఇళ్ళకి వచ్చి డబ్బులు అడుగుతున్నారు. ఇట్లా యూట్యూబుల్లో టీవీలలో కూడా చూడడం జరిగింది నేను. ఇది నిజం కాదు. మీ దగ్గరికి ఎవరైనా వచ్చి మేము అఘోరాలని, మాకు డబ్బులు ఇవ్వండి అవి ఇవ్వండి అంటే తరిమి తరిమి కొట్టండి. లేదంటే అందుబాటులో ఉంటే నాకు ఫోన్ చేయండి, నిజం నేను అప్పుడే నిరూపిస్తా. నిజమైన అఘోరాలు రారు, మీ దగ్గర చెయ్యి చాపరు, మీరేమిచ్చినా తీసుకోరు, అసలు మనిషితోనే మాట్లాడరు. జన సంచారంలోకి కొంతమందిని మా గురువులు వదలడం వల్ల మేము సనాతన ధర్మం కోసం ఒక ఆలయాన్ని అంటూ మేము నిర్ణయించుకోవడం జరుగుతుంది. ఇప్పుడు నేనున్నాను, నాకు శ్రీశైలం ఇష్టం. నా తాతగారు కోటయ్య గారు శ్రీశైలంలో మేము చిన్నపిల్లలప్పుడు అక్కడ ఉద్యోగం చేస్తూ అభిషేకాలు చేస్తుండేవాడు. అప్పటి నుంచి నాకు ఇష్టం.
నేను అది ఎంచుకున్నాను, వెళ్తున్నాను, నా అభిషేకాలు నేను చేసుకుంటున్నాను, దర్శనం చేసుకుంటున్నాను, ఏదో నాకు చేతనైన హోమాలు నేను చేస్తున్నాను. ఆ క్షేత్రానికి పెరగాలి, ఆ క్షేత్రానికి వచ్చిన జనాలందరూ బాగుండాలి, ఎప్పుడు స్వామివారు అందరినీ చల్లగా చూడాలన్న ఒక ఆలోచనతో మేము చేయడం జరుగుతుంది అక్కడ. అలాంటి టైంలో మా దగ్గరికి ఎవరైనా వస్తే వాళ్ళని కూడా కూర్చోబెట్టి చేస్తాం. అంతేగాని నిజమైన అఘోరాలు వచ్చి మిమ్మల్ని డబ్బులు అడిగి తీసుకోరు. మీ ఇళ్ళకు వచ్చినా, మిమ్మల్ని బజార్లో ఆపి డబ్బులు అడిగినా, మిమ్మల్ని బెదిరించినా ఎవ్వరూ ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. నమ్మొద్దు, పూర్తిగా బయట అఘోరాలు నమ్మొద్దు. ఇదే నేను మీకు చెప్పగలను.
ఇప్పుడు మీరు చేసే పూజలకి మేము కూడా రావచ్చా? మేము చూడొచ్చా?
రావచ్చా అంటే అది మీకు ఆ శివాజ్ఞ ఉంటే ఖచ్చితంగా రావచ్చు.
మరి మీరు పూజ చేసేటప్పుడు మాకు చూపిస్తారా?
పూజ అంటే ఈ విధంగా నేను ఉన్నప్పుడు చేసే పూజలు అయితే ఎవరికి చూపించు
ఎందుకు అలాగా?
మేము. ఎందుకంటే ఇప్పుడు మా తండ్రి మా దగ్గరే ఉంటాడు. ఇప్పుడు మీరు చూశారు కదా, నేను అఘోరా ఉన్నప్పుడు ఆ స్వామివారి లింగం మా దగ్గరే ఉంటుంది. అలాగే అమ్మవారిని వస్తుంటుంది. విడిగా మేము ఉన్నప్పుడు బొట్టు పెట్టుకుంటాం, ఒక పండితుడిగా పూజలు మాత్రమే చేస్తాం. ఇది మాకు సనాతన ధర్మాన్ని కాపాడడం కోసం మాకు చేతనైనంత వరకు. ఇప్పుడు మనకు సరిగా పంటలు పండకపోవడం, అకాల వర్షాలు రావడం, అకాల రోగాలు రావడం, అకాల సమస్యలు, వాటిని కొంతవరకు మేము చేయగలిగింది చేసి సనాతన ధర్మాన్ని కాపాడగలమనే ఒక నమ్మకంతో స్వయంగా సొంతంగా మేము చేసే పని.